Telangana Times News స్వాగతం. పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని Goshamahal Police martyrs మెమోరియల్లో జరిగిన కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
All the invitees are requested to kindly arrive.
పోలీస్ డీజీపీ శివధర్ రెడ్డి నేతృత్వంలో అమరులకు ఘన నివాళులు అర్పించారు. సీఎం అమరవీరుల స్మారక స్తూపానికి పూలమాలలు వేసి రెండు నిమిషాల పాటు మౌనం పాటించారు. ఈ సందర్భంగా నిజామాబాద్కు చెందినటువంటి కానిస్టేబుల్ ప్రమోద్కు పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున నివాళులు అర్పించారు.
మూడు రోజుల క్రితం నిజామాబాద్లో సిసిఎస్ కానిస్టేబుల్ ఎంపల్లి ప్రమోద్ కుమార్ విధి నిర్వహణలో వీరమరణం పొందారు. భర్త ప్రమోద్ను పోగొట్టుకున్న అతని భార్య ప్రణీతకు, అతి చిన్న వయసులోనే తండ్రిని కోల్పోయిన అతని ముగ్గురు కుమారులకు, వారి కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుంది. వారి కుటుంబానికి ఒక కోటి రూపాయల ఎక్స్గ్రేషియా, అమరుడైన కానిస్టేబుల్ పదవి విరమణకు వచ్చే లాస్ట్ పే డ్రాన్ శాలరీతో పాటు కుటుంబ సభ్యులలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం, మూడు వందల గజాల ఇంటి స్థలం మంజూరు రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. వీటితో పాటు పోలీసు భద్రత సంక్షేమం నుండి పదహారు లక్షల ఎక్స్గ్రేషియా, పోలీసు వెల్ఫేర్ నుండి ఎనిమిది లక్షల రూపాయల ఎక్స్గ్రేషియాను ప్రమోద్ కుటుంబానికి చెల్లించి వారి కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం అండగా నిలబడుతుంది.
గత మూడు రోజుల క్రితం నేరస్తుడు రియాజ్ దాడిలో మృతి చెందిన కానిస్టేబుల్ ప్రమోద్ కుటుంబాన్ని పరామర్శించడానికి వారి ఇంటికి వెళ్లారు తెలంగాణ రాష్ట్ర డీజీపీ శివధర్ రెడ్డి. ప్రమోద్ కుటుంబ సభ్యులను పరామర్శించిన అనంతరం వారికి పోలీస్ డిపార్ట్మెంట్ అంతా అండగా ఉంటుంది, భయపడవలసిన అవసరం లేదని చెప్పేసి ఒక మనోధైర్యాన్ని ఇచ్చారు. ఆ తర్వాత ప్రమోద్ కుమార్ భార్య ప్రణీత మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డికి, డీజీపీకి ధన్యవాదాలు తెలియజేశారు.
డీజీపీ సార్ వచ్చి మాకు ఏ టైంలో ఏ హెల్ప్ కావాలన్నా పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం అండగా ఉంటుంది, మేము భరోసాగా ఉంటాం నీ పిల్లలకి, నీకు ఏ టైంలో ఏ సహాయం కావాలన్నా మేము భరోసా అంటే హెల్ప్ చేస్తాం అన్నట్టు చెప్పారు సార్.
మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
దానికి హ్యాపీగానే ఉన్నాం సార్. కాకపోతే ఏంటంటే నా భర్త మాత్రం లేని లోటు నాకు ఎవరు తీర్చలేరు సార్. దాన్ని డీజీపీ భరోసా ఇచ్చినందుకు thank you sir Telangana ప్రభుత్వానికి, C M sir, D G P sir, C P సార్కి.
రోడ్డుకి ఏమని పెడతాం నేమ్ పెడతాం ఈ కాలనీ.
ఇక్కడ మా ఏరియా కాలనీ రోడ్కి ప్రమోద్ కుమార్ నేమ్ పెడతామని చెప్పారు సార్.
ఇలాంటి ఇన్సిడెంట్ జరగకుండా ఏమైనా చెప్తారా?
ఇలాంటి ఇన్సిడెంట్స్ ఇంకా పోలీస్ వాళ్ళకి కాకుండా ఉండాలంటే వాళ్ళకి టాస్క్కి వెళ్ళేటప్పుడు వెపన్స్ కానీ లేకపోతే ఎక్స్ట్రా ఫోర్స్ని ఏమైనా వాళ్ళకి ప్రొవైడ్ చేసి తీసుకెళ్ళాలనుకుంటున్నాం సార్. ఇట్లా మాకు జరిగినట్టు ఇంకొక కుటుంబానికి జరగవద్దు సార్.